హరికేశేభ్యః పశూనాం పతయే నమః. వృక్షరాజాయ అంటే అనేక వృక్షములన్నీ కూడా రాజులే అన్నాడు. వృక్షము కింద ఉంటే సంసారం అనేటువంటి వృక్షాన్ని ఉండేటువంటి వాడు సంసార మహీరుహస్య బీజాయ అని అంటాడు స్వామిని రసగంగాధర కారుడు. అంటే ఊర్ధ్వమూలమవాచ్ఛాఖం అని వేదంలో కూడా చెప్పారు. అయితే ఈ నాగలింగ వృక్షం అనేది ఎట్లాంటిదండి అంటే, నాగము అంటే సర్పము ఇక్కడ అర్థంలో, లింగము అనేటువంటి దానికి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఈ యొక్క వృక్షంలో చూడండి, ఇవన్నీ కూడా శేషుడు యొక్క పడగలు. దీని కింద లింగం ఉంటుంది. అంటే సహస్ర ఫణామణి మండితమైనటువంటి స్వామి కింద ఇక్కడ లింగ రూపంలో ఉంటాడట. అందువల్ల దీన్ని నాగలింగ వృక్షము అని అంటారు. ఈ నాగలింగ వృక్షాన్ని ఎవరైతే ఉపాసిస్తారో వాళ్లకు ఇది సాక్షాత్తుగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అంశ. దీన్ని మామూలుగా మన పరిభాషలో చెప్తారు, దీని సర్పాలు కూడా వచ్చి చుట్టుకుంటాయట ఈ చెట్టుని. ఈ చెట్టు ఎక్కడుంటే అక్కడ సర్పం ఉంటుందట. అటువంటి ఆ సర్పరూపంలో ఉండేటువంటి సుబ్రహ్మణ్య స్వామి, లింగరూపమైనటువంటి పరమేశ్వరుడు, ఎంత జగత్తు విచిత్రమండి. అంటే పరమేశ్వరుడు యొక్క సృష్టి రహస్యాన్ని
ఈ పుష్పంలో శివలింగం ఉండడం ఏంది, శివలింగం మీద పడగ ఉండడం ఏంది, అసలు అది మనం మామూలుగా మానవులు తయారు చేసింది కాదు.
కాబట్టి దీన్ని నాగలింగ వృక్షము అన్నారు. ఎవరైతే దీన్ని చూసినా, ఈ యొక్క వృక్ష ఛాయలో ఉన్నా, దీనికి నమస్కారం చేసినా కూడా వాళ్లకు స్వామి సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహము, గణపతి యొక్క అనుగ్రహము, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము, పార్వతీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సంసార వృద్ధి కలుగుతుంది. ఇంకంతేకాకుండా భోగభాగ ఐశ్వర్యములు కలుగుతాయట. అటువంటి స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పాత్రులమవుదాం. కపిల తీర్థంలో, కపిలేశ్వరంలో ఉండేటువంటి తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి తిరుపతిలో తిరుమల పైన తిరుపతి కింద అటువంటి స్వామి యొక్క అనుగ్రహం మన అందరి ఉండుగాక అని చెప్పి ఆశంసన చేస్తూ ఓం శివాయ నమః. తమ్ముడు.